మీరు నేర్పిన విద్యలే గులాబీ నేతలు అంటున్నారు అధికార పక్షం వారు. మేం చేసిన పనులే మాకు చేసి చూపించి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని లోలోన కుతకుతలాడుతున్నారు ప్రతిపక్ష నేతలు. ఇలా ఎత్తుకి పై ఎత్తే కాదు, ఇంకా పై ఎత్తు కూడా వేస్తున్న కాంగ్రెస్ నేతలపై బీఆర్ఎస్ సీనియర్లు అక్కాసు వెళ్లబోసుకుంటున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ నేతలు కేంద్రంలో ఒక నీతి, రాష్ట్రంలో ఇంకో నీతి పాటిస్తారా, ఇదేం న్యాయమంటూ విమర్శలు సంధిస్తున్నారు. అటు పార్టీ చేరికలపై పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోయినా అయినంత వరకు ఆనందో బ్రహ్మ అంటూ ఆనంద గీతాలు పాడుకుంటున్నారు కాంగ్రెస్ సీనియర్లు. మరి ఇంతకీ అధికార పక్షం ప్రతిపక్షం మధ్య దీనికి కారణాలేంటి?
తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఓ తాజా నిర్ణయంపై ప్రధాన ప్రతిపక్షం అక్కసు వెళ్లగక్కుతోంది. ఇదెక్కడి న్యాయం, ఇంత తొండాట ఆడతారా అంటూ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు హరీష్ రావు విమర్శలు గుప్పిస్తున్నారు. తెలంగాణ శాసనసభకు సంబంధించి మూడు ఆర్థిక కమిటీలు ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకుని నాలుగు వారాల్లో నివేదిక సమర్పించాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హాట్ టాపిక్ గా మారింది. Public accounts committee, estimation committee, public undertaking కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్టుగా శాసనసభ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికెపూడి గాంధీని, పబ్లిక్ ఎస్టిమేషన్ కమిటీ చైర్పర్సన్ గా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య పద్మావతి రెడ్డిని, పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ చైర్మన్ గా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరయ్యను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. శాసనసభ ఏర్పాటు చేసిన మూడు కమిటీల్లో ఒక్కో దాంట్లో పన్నెండు మంది చొప్పున సభ్యులను నియమించింది. ఇందులో నలుగురు శాసనమండలి సభ్యులకు అవకాశం కల్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. అందులోనూ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పదవిని అరికెపూడి గాంధీకి ఇవ్వడంపై హరీష్ రావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పీఏసీ చైర్మన్ పదవిని అరికెపూడికి ఇవ్వడం సరికాదన్నారు. పీఏసీ బాధ్యతలు ప్రతిపక్ష నాయకులకు ఇస్తారన్న హరీష్ ఇటీవలే కాంగ్రెస్లో చేరిన అరికెపూడికి ఆ పదవిని కట్టబెట్టడమేంటని అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఈ పీఏసీ పదవి కోసం బీఆర్ఎస్ నుంచి హరీష్ రావుతో పాటు వేముల ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్ నామినేషన్ వేయడం విశేషం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అప్రజాస్వామికమంటూ హరీష్ రావు తీవ్రస్థాయిలో అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. లోక్సభలో Congress M P K C Venugopal accounts committee chairman గా నియమితులైన విషయాన్ని హరీష్ ఉటంకించారు. కాంగ్రెస్ నేతలు కేంద్ర ప్రభుత్వం నుంచి లోక్సభలో అందుకున్న గౌరవాన్ని, హక్కును శాసనసభలో ప్రతిపక్షానికి దక్కకుండా చేయడం ఏ న్యాయమంటూ హరీష్ అన్యాపదేశంగా ఎత్తి చూపారు. ఇలా ద్వంద్వ విధానాలు అవలంబించడం ఏంటని నిలదీశారు. రాజ్యాంగం చేతిలో పట్టుకుని తిరిగే రాహుల్ గాంధీకి దీనికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు హరీష్. కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో ఒక నిర్ణయం, గల్లీలో ఒక నిర్ణయం ఉంటుందా అని ప్రశ్నించడం ఆసక్తికరంగా మారింది.
శాసనసభ కమిటీల ఏర్పాటుపై రగిలిపోతున్న బీఆర్ఎస్ కొద్ది రోజులుగా ప్రభుత్వ హామీల అమలులో రేవంత్ సర్కారు విఫలమైందని పదునైన విమర్శలు ఎక్కుపెడుతున్నారు. అటు అసెంబ్లీ వేదికగా ఇటు బయట ప్రతిరోజు విమర్శలు ప్రతి విమర్శలతో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరిన అరికెపూడి గాంధీకి కట్టబెట్టడాన్ని టీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్ హయాంలో పీఎస్సీ చైర్మన్ బాధ్యతలను అప్పటి ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీకి ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి గులాబీ పార్టీ అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే శ్రీధర్ బాబుకు పీఎస్సీ చైర్మన్ ఇవ్వాలని హస్తం పార్టీ ప్రతిపాదించినప్పటికీ అప్పటి అధికార టీఆర్ఎస్ నేతలు పక్కన పెట్టారు. మరోవైపు కాంగ్రెస్ లో పార్టీ మారగా మిగిలిన ఆరు మంది ఎమ్మెల్యేలకు బదులు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్న ఎంఐఎం పార్టీకి ఆ పదవి ఇచ్చామని సమర్థించుకోవడం విశేషం. అప్పుడు తాము తీసుకున్నది నిబంధనల మేరకు సక్రమమేనని బీఆర్ఎస్ నేతలు సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పీఏసీ విషయంలో ఏ ప్రాతిపదికన నిర్ణయం తీసుకుందో చెప్పాలని నిలదీస్తున్నారు. దీంతో ఈ అంశం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అప్పుడు బీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయానికి టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ నేతలు వ్యవహరించారంటున్నారు ఆ పార్టీలోని సీనియర్లు. అప్పుడు తనకు అవకాశం రాకుండా అడ్డుపడ్డ హరీష్ రావుకు ఇప్పుడు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ శ్రీధర్ బాబు ప్రతీకారం తీర్చుకున్నట్లయింది అంటున్నారు. మొత్తానికి హరీష్ రావుకు కీలక పదవులు దక్కకుండా కాంగ్రెస్ నేతలు పర్ఫెక్ట్ గా చెక్ పెట్టారన్న వ్యాఖ్యలు విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. అంతేకాదు, టీఆర్ఎస్ లో అంతర్గత విభేదాలు తలెత్తేలా చూడాలని, వాటికి ఆజ్యం పోసేలా ఎత్తుగడ ఉండాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ ఈ స్టెప్ తీసుకున్నట్టు వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అందుకే పార్టీ మారిన అరికెపూడి గాంధీకి పదవి ఇచ్చినట్టు అసెంబ్లీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరి ఈ దెబ్బతో బీఆర్ఎస్ లో విభేదాలు ముదరాలన్న కాంగ్రెస్ అంచనాలు ఎంతవరకు ఫలిస్తాయనేది చూడాల్సి ఉంది.